హాయ్ అండి అందరికీ, one more mini lunch recipe for Minnu baby. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్ రెసిపీ అండి. మిన్నుగాడికి సేమ్ ప్రాసెస్తో ఎస్టర్డే వీడియో చేశాను కదా, అదే ప్రాసెస్. బట్ కాకపోతే ఇక్కడ నేను ఆకుకూర అయితే యాడ్ చేశాను. ఇదిగోండి, ఒక పాలకూర అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా క్యారెట్, కొద్దిగా అయితే బంగాళదుంప వేసేసి అయితే చేస్తున్నాను అనమాట. నిన్నైతే ఇందులో నేను పచ్చి బఠానీ వేస్ట్ చేశాను కదా, ఇప్పుడైతే నేను బఠానీ వేయడం లేదనమాట. పప్పు, అలాగే కందిపప్పు, బియ్యం అండ్ క్యారెట్, బంగాళదుంప, ఇట్లా పాలకూర వేసి కొద్దిగా జీలకర్ర వేసేసి కుక్కర్ పెట్టేసి, కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ రానిచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదండి, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మంచి ఎనర్జీ అండ్ బూస్టప్ అయితే ఇస్తుందన్నమాట. ఈ రెసిపీ వల్ల పిల్లలు మంచి వెయిట్ గెయిన్ అయితే అవుతారండి. నాకు సో డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. మంచి రెసిపీ అనమాట బేబీస్కి. ఈ రెసిపీ అయితే మనం 6th 7th month నుంచి అయితే పెట్టుకోవచ్చండి. మా మిన్నుగాడికి ఇప్పుడు 9th month కాబట్టి నేనైతే ఇలా డైలీ ప్రోటీన్ ఉన్న ఫుడ్ అయితే ఏదో ఒకటి అయితే పెడుతున్నాను. నాకు వీలైతే మాత్రం వీడియో అయితే తీస్తున్నానండి. ఒక్కొక్క టైంలో నాకు వీడియోస్ తీయడం కుదరకపోవడం వల్ల అయితే షేర్ చేయలేకపోతున్నాను. మ్యాక్సిమం నేను పెట్టే రెసిపీస్ అన్నీ కూడా మీతో షేర్ అయితే చేసుకుంటాను నేను. ఇప్పుడు మనం 5-6 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే పప్పు గుత్తుతో అన్నమాట ఇలా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. ఒకవేళ 6th 7th 8th month బేబీస్కి అయితే కనుక ఇలా తినలేరు వాళ్ళు, వాళ్ళకైతే మిక్సీ వేసేసుకొని ప్యూరీలా చేసుకుని తినిపించడమే. మిన్నుగాడు అయితే ఫస్ట్ కొంచెం ఇబ్బంది పెట్టాడండి. ఒక 2 స్పూన్లు పెట్టే వరకు ఇబ్బంది పడింది మిన్ను. తర్వాత ఇలా కాలు మీద వేసి కూర్చోబెట్టుకుని తింటే తినేసింది అనమాట. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్.